కదా.
హ్మ్.
అది కాక బ్రహ్మజ్ఞాని అంటే అందరి లోపల, మీకు ఫస్ట్లో అడిగానే యోగిరామన్ సినిమా చూశారని, అందులో వేమన గారు చెప్తారు, అందరి లోపల ఆరక వెలిగే ఆత్మ ఒక్కటే తెలియండి, పరమాత్మ ఒక్కటే తెలియండి, జీవహింస మానండి, జీవహింస మానండి, జీవుల మీ వలె ప్రేమించండి.
హ్మ్.
జీవుల, not only humans, అన్ని జీవుల్ని మిమ్మల్ని మీరు ప్రేమించుకున్నట్టు ప్రేమించండి.
హ్మ్.
ఆత్మవత్ సర్వభూతాని, ఇది మన భగవద్గీత నేర్పించింది. కాబట్టి కొవ్వెక్కిన వాళ్ళు, బలిసిన వాళ్ళు ఒక సిస్టమ్ని తయారు చేస్తే అది ధర్మం కాదే. ఇప్పుడు వాల్మీకి ఎవరండి?
కానీ
వాల్మీకి ఎవరండి?
నో, నాకు అవన్నీ తెలియదు sir. I'm layman, common man, ఒక అస్పృశ్యుడిని, నిమ్న జాతి వాడిని. నాకు ఇవన్నీ తెలియదు. కానీ నన్ను నా వాళ్ళు దూరం పెడుతున్నారు.
వాళ్ళకి తెలుసుగా.
నన్ను ఎవరు నన్ను
సరే సరే సార్, ఇది మీరు చెప్పేది గతం, అవునా?
యా ప్లీజ్. అవును, గతమే అంటే పుట్టుక చెప్తున్నా, ఈ అన్య మతాలు ఎందుకు వచ్చాయో చెప్తున్నా.
కాదు కాదు, ఇది ఒక రీజను మీకు చూపించాలని వాళ్ళు సృష్టించారు.
ఓకే
కానీ ఇప్పుడు డెన్మార్క్లో ఏమన్నా ఉందా సార్ ఇలాగా?
ఓకే. ఉమ్,
డెన్మార్క్లో అస్పృశ్యత అనేది ఉందా?
ఉమ్,
డెన్మార్క్లో ఏం లేదుగా.
ఉమ్,
మరి ఇప్పుడు రోడ్ల మీద ఏం జరుగుతుంది డెన్మార్క్లో తెలుసా?
ఉమ్.
ఒకసారి చూడండి. జర్మనీలో ఏం జరుగుతుందో తెలుసా? ఒకసారి చూడండి. మీకు అర్థమైనా చెప్తాను బాగా. సినిమా పేరు నాకు గుర్తులేదు, బహుశా జులై అనుకుంటున్నాను.
జులై.
జులై సినిమాలో అతను పోలీస్ స్టేషన్కి వెళ్తాడు, హీరో.
ఉమ్,
వెళ్ళి అక్కడ అందరినీ కొడతాడు. కొడితే ఏదో ఏదో ప్లేస్కి వెళ్తాడు, కొడతాడు. కొడితే అక్కడ ఎంఎస్ నారాయణ అంటాడు బ్రహ్మాజీతో, కుర్రోడు కదా ఫ్రస్ట్రేషన్లో కొడుతున్నాడు అంటాడు.
ఉమ్. అవును అవును అవును
అంటే బ్రహ్మాజీ అంటాడు, ఫ్రస్ట్రేషన్ లేదు తొక్క లేదు, వాడు కావాలనే కొడుతున్నాడు అంటాడు.
అవును
అలా అలా ఈ ప్రపంచమంతా మా మతమే ఉండాలి అనేటువంటి కాన్సెప్ట్తో ఇస్లాము క్రైస్తవం పనిచేస్తున్నాయి. వాళ్ళు టార్గెట్గా పనిచేస్తున్నారు, దాన్ని ప్రకటించి మరీ పనిచేస్తున్నారు.
అవును.
ఇవన్నీ వంకలంతే. ఇప్పుడు మదర్ తెరీసా గురించి మీరు ఏమంటారు?
చాలా గొప్పది
మనకే అదే పాఠాలు పెట్టారు, మనకే అవి పెట్టారు.
అంతేగా. ఆ,
ప్రపంచంలో చాలా దేశాలు ఉన్నాయి కదా మతం మార్చడానికి, ఎక్కడికి ఎందుకు రావాలి? సేవ అనేది వంక, ఆవిడ ఓపెన్గా చెప్పింది, వీడియోలు కూడా ఉన్నాయి. Some people thought I'm the social reformer. No, have come to convert the public.
హ్మ్.
చెప్పిందట. ఒక్క రోజులో 29,000 మందిని మార్చిందట మతం. వీడియోలు కూడా ఉన్నాయి. వాళ్ళకి మతం మార్చడం, తద్వారా ప్రపంచాన్ని ఏలడం, రూల్ ఆర్ రూయిన్, ఆ కాన్సెప్ట్.
ఓకే.
ఇప్పుడు మరి కొచ్చిలో ఉంటారే, ఆవిడ పేరేంటి, ఆ మాత అమృతానందమయి, పెద్ద హాస్పిటల్ కట్టారు,
హ్మ్. హ్మ్.
మతం లేదు.
హ్మ్.
సత్యసాయిబాబా గారు పెద్ద హాస్పిటల్, మతం లేదు. మరి క్రైస్తవ హాస్పిటల్కి వెళ్తే మతం ఎందుకు వద్దు?
హ్మ్.
మనకి మతమే కావాలి కాబట్టి, మనకి మానవత్వం కావాలి కాబట్టి.
ఓకే.
ఏ పాస్టర్నైనా చెప్పమని చెప్పండి, నాకు మతం కంటే మానవత్వమే ముఖ్యమని చెప్పమని చెప్పండి, చెప్తారా?
హ్మ్.
ఇప్పుడు మనం అంతా హిందువులం, మనం చెప్పగలం ఎవరైనా దేవుణ్ణి ఏ పేరుతో అయినా కొలవచ్చు, తలవచ్చు, పిలవచ్చు. చూసారా వెంటనే తల ఊపేశారు.
హ్మ్.
As a common Hindu ఓసారి చెప్పండి మసీదులో, చర్చిలో
yes. హ్మ్.
అవుదా? దేవుణ్ణి ఎవరైనా ఏ పేరుతో అయినా కొలవచ్చు, తలవచ్చు, పిలవచ్చు. చర్చిలో మసీదులో చెప్పగలరా? నేను గుళ్ళో చెబుతా, 1000 మంది హిందువులతో చెప్పిస్తా.
హ్మ్.
చెప్పించండి మసీదులో, చర్చిలో. ప్రపంచ ప్రశాంతం ఎందుకు అవదో చూద్దాం. మీరు ఇందాక వాళ్ళ నిమ్మన గుణాలు అది ఇది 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 కొందరి యొక్క అహంకారం పొగర వలన తప్ప ధర్మానికి సంబంధం లేదు. ఇంకో విషయం,
హ్మ్.
గొల్లపల్లి మోజెస్ చౌదరి, విజయవాడ దగ్గర ఒక పెద్ద ఆయన, చక్కగా పంచికట్టుకుని, అబ్బా ఓ మోతుబరి రైతు, మన ఊళ్ళో మన తాత ఇలా ఉంటాడు, దోవతి కట్టుకుని, కాకపోతే గొర్రె.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఆయన ఎవరు ఏమన్నారు?
హ్మ్.
ఆయన ఎవరు ఏమనలేదే, మరి ఆయనకే వచ్చింది.
హ్మ్. సార్ నేనొకటి అడుగుతాను.
కాబట్టి ఇది వంక, ఇది వంక. ఓ శెట్టి ఫోన్ చేశాడు సార్ నాకు, నెల్లూరు జిల్లా.
హ్మ్.
నా పేరు వెంకటరమణ, మేము ఆర్యవైశ్యులం, ఈ మధ్య గొర్రె అయ్యాను అన్నాడు. అయితే గొర్రె అని చెప్పుకో, ఇంకా ఆర్యవైశ్య వెంకటరమణ ఈ రెండు ఉండకూడదు, ఈ వాడకు, ఇది వదిలేసి అది ఒకటే మాట్లాడు, ఇది వాడుకుంటూ అది మాట్లాడకూడదు.
హ్మ్. హ్మ్.
నీకేమో అగ్నిగుండంలో దూకి పాతిపత్యాన్ని నిరూపించుకున్నటువంటి వాసవి కన్యకా పరమేశ్వరి అక్కర్లేదా? పెళ్లికి ముందే ఎవరితోనో ఒకరిని కనేసిన మేరీ నీకు ముఖ్యమైందా? నువ్వు ఆర్యవైశ్యన పదం వాడకో, you are గొర్రె, జస్ట్ you say గొర్రె.
హ్మ్.
మనం దేన్ని అపోజ్ చేస్తున్నామంటే వాడి మతం మారడాన్ని కాదు.
హ్మ్.
వాడి పేరు తిరుపతి, వాడి పేరు వెంకటరమణ, వాడి పేరు రాంబాబు, వాడి పేరు సాంబశివ. వాడు రాముణ్ణి శివుణ్ణి వెంకటేశ్వరుని కామెడీ చేస్తాడు ఏదో, దాన్ని మనం వ్యతిరేకిస్తున్నాం.
అవును. అంటే నేను దానికి కారణం కూడా మనమే అంటాను నేను. ఎట్లా అంటే చెప్తాను. నేను చిన్నప్పుడు ఎక్కడ చూసినా మన హిందువులే కనబడేవారు. ఇప్పుడు ముఖ్యమంత్రులు క్రైస్తవులు అవుతున్నారు.
పార్టీలు అన్ని క్రైస్తవులు అవుతున్నారు. కొన్ని రాష్ట్రాల్లో ప్రస్తుతం ఈ రోజుల్లో హిందువులు మైనారిటీలుగా ఉన్న రాష్ట్రాలు ఉన్నాయి.
10 రాష్ట్రాలు, 10 రాష్ట్రాలు.
చాలా దారుణం.
ఆ దారుణానికి కారణం మనమే.
ఎగ్జాక్ట్లీ. ఎందుకు అంటే హిందుత్వాన్ని మనం ఇంకా మతంగా గుర్తించట్లేదు, కాదు జీవన విధానం అంటాం. ఈ హిందుత్వాన్ని రక్షించడానికో హిందుత్వాన్ని కాపాడడానికో ఎవరు పని చేయట్లే వాళ్ళలాగా. ఎందుకు జరగట్లేదు?
సార్? ఇక్కడ మనకి మత వ్యాప్తి చేయడం ఆ కాన్సెప్ట్ లేదు సార్.
ఓకే.
ఇప్పుడు ఒక పాట ఉందండి మా చిన్నప్పుడు, ఒక దీపంతో మరి ఒక దీపం వెలిగించాలి.
వెలిగించాలి. అవును.
ఈ కాన్సెప్ట్ మనకుంది.
అవును.
కానీ ప్రపంచమంతా మా మతమే ఉండాలి, ప్రతి ఒడిని మతం మార్చేది ఈ కాన్సెప్ట్ మనకు లేవు. ఓ తల్లి నాకు తిరుపతిలో కామెంట్ చేసి కంప్లైంట్ చేసింది, 3 చదివే వాళ్ళ పాపనే ఇంకో 3 చదివే చిన్న గొర్రె ప్రసాదాలు తినకూడదు అని చెప్తుంది.
హ్మ్. హ్మ్.
చిన్ని బిడ్డ కదండి, ఎవరికి ఇచ్చుంటారు?
అవును.
వాళ్ళ అమ్మ. వాళ్ళ అమ్మకి ఎవరికి ఇచ్చారు? ఏ పాస్టరు. కానీ వాళ్ళు అలా ఉంటే ఇన్ని నా ప్రత్యక్షంగా 2 సంఘటనలు. ఒక 4, 5 చదివే పిల్లోడు విభూతి పెట్టుకుని కుంకుమ పెట్టుకుని బస్ స్టాండ్లో ఉన్నాడు. నిడదవోలని రాజమండ్రి దగ్గర. నేను బస్ స్టాప్లో వెయిట్ చేస్తున్నాను, బస్సు రావాలి. నేను ఊరికే చెక్ చేయడానికి ఏంట్రా బొట్లేంటి అన్నాను. ఏంటి ఇలా ఉండి,
ఆ! అయ్యో!
నేను ఫ్యాంట్లో కూడా చదివా, ఇలా ఉండి ఏమిటా బొట్లు అన్నాను.
ఆ!
వెంటనే చెరిపేసాడు.
అయ్యో! ఆ!
భయం భయం. సో హిందువులకి తమ ధర్మాన్ని ధైర్యంగా చెప్పడం అలవాటు చేయలేదు. కానీ మీరు గమనించండి, నేను హిందూ హిందూ అని హిందూ హిందూ అని చెప్పుకోవడానికి సాహసించడం, కానీ అన్ని మతాలు ఒకటే అని చెప్పడానికి సాహసిస్తాడు.
హ్మ్.
ఎందుకంటారు?
మన ధర్మం మనకు అదే చెప్తుంది కదా!
మనకి ఇప్పుడు వాళ్ళ నాన్ని గౌరవించడం మంచిదే, ముందు మీ నాన్న కదా గౌరవించాలి, అవునా?
అవును.
నువ్వు గుడి కూలిపోతే, రథం కాలిపోతే నువ్వు రావు.
హ్మ్.
ఎవరో సలీం పిలిచాడని సలాం కొట్టుకుంటూ గులాంలాగా వెళ్ళి హలీం తినేసి వస్తానికి ఎలా వెళ్తావు నువ్వు కదా?
హ్మ్.
ఇప్పుడు రేపు డిసెంబర్ 25 వస్తే మెర్రీ క్రిస్మస్ అని స్టేటస్ పెడతాడు వీడు. ఒక హిందూ, మా ఫ్రెండ్స్ ఉన్నారు, ఆ స్టేటస్ పెడతాడు.
హ్మ్.
వాళ్ళకి ఏదో వెళ్ళి కలిసి వస్తాడు, లేకపోతే గిఫ్ట్లు ఇస్తాడు, ఆ కేకులు ఇస్తే తింటాడు, కేకలేస్తాడు. అక్కడ అలా ఏమన్నా ఉందా?
ఈద్ ముబారక్ పెడతాడు, మెర్రీ క్రిస్మస్ పెడతాడు. అటువైపు ఏమైనా ఉందా? అలాగా
హ్మ్.
నేను దేని వ్యతిరేకిస్తున్నాను మీరు గమనించండి. ఈ వన్ సైడ్ లవ్ వద్దు, గుడ్గా ఉండండి, గుడ్డిగా ఉండకండి.
ఓకే. హ్మ్.
సరదాగా చెప్తాను, I call you అండి టిల్ you call me అండి. If you say ఏరా, I will say పోరా, నాట్ రారా కదా.
హ్మ్.
ఇప్పుడు నువ్వు అమ్మ అనే ఆవిడి, మాత అనే ఆవిడ మై ఖాతా అంటే వాడు నీకు భయ్య ఎలా అవుతాడు?
హ్మ్.
నేను విగ్రహాన్నే దైవం అంటలే, విగ్రహంలో కూడా దైవం ఉన్నాడు చూడు అంటున్నా. దాని కాలుతో తంతాను అన్న దరిద్రుడు నాకు భయ్య ఎలా అవుతాడు? నేను తినే నీళ్ళల్లో ఫుడ్లో ఉమ్మేసే దరిద్రుడు నాకు భయ్య ఎలా అవుతాడు?
హ్మ్.
చివరికి పూలు, దేవుడికి పెట్టే పూలు, దానికి కూడా నోట్లో నీళ్ళు వేసుకుని అని పూస్తే, జ్యూస్లో ఉచ్చగలిగితే నాకు భయ్యాలా అవుతాడు? అందుకని అబద్ధాన్ని ఒప్పుకోవట్లేదు నేను, మీరు గమనించండి.
రైట్. రైట్.
నాది పరమాత్మ దోషాన కాదు, స్వాభిమానం.
హ్మ్.
నా ధర్మాన్ని దూషించి ద్వేషించేవాడిని వ్యతిరేకిస్తున్నా. ఎందుకండి, మీ అమ్మాయిని ఎవడైనా ఏదైనా చేయడానికి వస్తే ముందు తన్ని మాట్లాడదాం మనం, ఉపన్యాసం ఇవ్వం.
అవును. అవును.
సేమ్ ఈ దేశాన్ని చీల్చి మళ్ళీ మళ్ళీ చీల్చాలని కోరుకునే లక్కోర్సు నాకు బ్రదర్స్ ఎలా అవుతారు అదర్స్ కాకుండా? 12 ఏళ్ల క్రితం అక్బరుద్దీన్ ఓవైసీ హిందువులు వేసేస్తాను 15 నిమిషాలు టైం ఇస్తే అన్నవాడు ఇప్పటికి ఎవరైనా ఒక ముస్లిము ఫత్వా జారీ చేశారా? అతని మీద ఎవరన్నా ఖండించారా? అతను మళ్ళీ మళ్ళీ ఎమ్మెల్యే ఎలా అవుతున్నాడు అంటే అతని వ్యాఖ్యలు వాళ్ళు అంగీకరించినట్టే కదా. ముత్యాలమ్మ గుడిని అలా తనడం ఇస్లాం ఒప్పుకోదు అని ఎవరన్నా ఒక పండితుడు చెప్పాడా? ఇస్లాం పండితుడు వాడు కాళ్ళు పడిపోతాయి అలా తనడం తప్పు అని ఎవరన్నా చెప్పారా? పాకిస్తాన్లో రాముల వారి గుడి చికెన్ షాప్ అయింది, శివాలయం పశువుల దొడ్డి అయింది, అమ్మవారి గుడి మరుగుదొడ్డి అయింది. ఎవరు చేశారు? అందుకే ఎవడైనా అన్ని మతాల సమానం అంటే నాకు పాత చెప్పులు 4 జతలు ఉన్నాయి, కొత్త 3 జతలు ఉన్నాయని చెప్తుంటా.
హ్మ్.
అబద్ధం ఆడకండి, అబద్ధం ఆడకండి, ప్రాక్టికల్గా మాట్లాడండి. నాకు పెద్ద ఎన్టీఆర్ ఇష్టం కాబట్టి ఆయన సీఎం, నీకు చెన్నారెడ్డి ఇష్టం కాబట్టి ఆయన సీఎం అక్కడ చెప్పద్దు. నీకు నచ్చినా నచ్చకపోయినా ఎవడు సీఎం అయితే ఆయన పేరే చెప్పాలి.
హ్మ్.
అలాగా ఈ దేశంలో సెక్యులరిజం ఓన్లీ హిందువులకు అబ్బిన ఒక రోగం.
మరి దీన్ని హిందూ ఉగ్రవాదం అంటే మీరేమంటారు?
అది ఉంటే బాగుండు అంటాను, అది నిజమైతే బాగుండు, ఈ దరిద్రం పోతే బాగుండు అంటాను, అది ఎవరికైనా అబ్బితే బాగుండు అంటాను. వెయ్యి వెయ్యి.
కట్టకింద. అది జరిగితే బాగుండంటాం. హిందూ ఉగ్రవాదం ఉండుంటే ఇన్ని గుళ్ళు కోల్పోయి ఉన్నాం కదా. నిన్నగాక మొన్న టెంకాసి తమిళనాడులో దాన్ని మసీద్ చేశారు గుడిని, పెద్ద గుడి. ఎక్కడైనా ప్రపంచంలో ఒక్క మసీదు గుడి అయిందా? వేల గుళ్ళు మసీదులు అయినాయి, కూల్చబడ్డాయి, కాల్చబడ్డాయి. కాబట్టి హిందూ ఉగ్రవాదం ఉంటే మంచిదే, కానీ ఏం ఉండదు. ఎందుకంటే మనకు నేర్పలేదుగా.
మరి ఎట్లయితే కొద్ది రోజుల తర్వాత ఇంకా హిందువులు అనే వాళ్ళు ఉండరా? దీనికి పరిష్కారం లేదా?
అది హిందువులకు సంబంధించిన విషయం. హిందువులు మేల్కొంటే నేను రెడ్డి, నేను కమ్మ, నేను శర్మ, నేను యాదవ్, నేను శెట్టి, అప్పుడు మిగిలేదు మట్టి, అంతే. మొన్న బంగ్లాదేశ్లో కోసారా? ఇంకా కోస్తున్నారు. కోసేటప్పుడు ఏ భయ్యా శర్మ హై అని ఏం కోయట్లే, ఏ శెట్టి హై అని ఏం ఆగట్లే, ఏ రెడ్డి హై అని ఏం ఆగట్లే. హిందూ అయితే కోస్తున్నారు. కోసిన తర్వాత కడ్రాయి కర్రతో ఇలా తీసి అతని యొక్క శిష్యుని ఇలా తిప్పి ఏ కాఫీర్ హై అని కన్ఫర్మ్ కూడా చేసుకున్నాడు. చంపిన తర్వాత వీడియోలు కూడా ఉన్నాయి. కాబట్టి అబద్ధం ఆడితే మండుద్ది సార్. మరి సెక్యులరిజం పచ్చి బూతు, అన్ని మతాల సమానం పచ్చి బూతు, అన్ని మత గ్రంథాలు మంచినే బోధు, పచ్చి బూతులు అవి. నువ్వు నిరూపించి చూస్తా. ఇదండి బైబిల్, ఖురాన్, భగవద్గీత ఏది ప్రపంచంలో ఉగ్రవాదాన్ని ప్రోత్సహిస్తుందో, ప్రపంచంలో కొత్త దేశాలు పుట్టించిన మతాలు ఏవి, పాత బస్తీలు పుట్టించిన గ్రంథాలు ఏవి తెలుసా? తెలుసుగా. ఇన్ని మాటలు ఎందుకు సార్? మీ నాన్న గురించి చెప్పమంటే చెప్తారు, మా నాన్న గురించి చెప్పండి చెప్తారు, తప్పేం లేదుగా. ఓ 5 నిమిషాలు మీరు, 5 నిమిషాలు నేను. అది మానేసి ఇక్కడ ఉన్న వాళ్ళందరూ నాన్నలో చెత్తగాళ్ళు, మా నాన్న ఒక్కడే గొప్ప, అప్పుడు బీపీ వద్దా అందరికి. అంతే సార్, అంతే. మనం పూర్వం గుర్తుందా, 30-40 ఏళ్ళ క్రితం మైకుల్లో సుప్రభాతం వినపడేది, భగవద్గీత వినపడేది, భజగోవిందం వినపడేది.
భగవద్గీత.
మరి ఇప్పుడేమైంది? ఓన్లీ 5 సార్లు ఆజాన్ వినపడుతుంది, గొర్రెలు ఉన్న చోట వాళ్ళది వినపడుతుంది. ఏమైంది? నీకు స్వాభిమానం లేదు, నీకు సిగ్గు శరం లేదు, నీకు నిజాయితీ లేదు, పైసలు ఇస్తే పోతున్నావు. అల్లూరి సీతారామరాజు ఎందుకైనా చచ్చిపోయింది? భగత్ సింగ్ ఎందుకైనా చచ్చిపోయింది? దీనికేనా స్వతంత్ర పోరాటంలో 6 లక్షల మందిని ఈ బ్రిటిష్ క్రైస్తవ కుక్కలు ఉరిదీసింది? మీకు తెలుసా ఫెమీనా సృష్టించారు వీళ్ళు, తెలుసా మీకు?
ఫెమినా.
ఒక కరువుని
ఆ! ఫెమినైన్. ఓకే. ఆ! ఆ!
కరువుని సృష్టించారు. ఎక్కడ? కలకత్తాలో.
ఓకే.
టన్నులు టన్నులు వేల టన్నుల ఆహార పదార్థాలన్నీ ఇంగ్లాండ్ పట్టుకుపోయారు. ఇక్కడ వేల మంది చచ్చిపోయారు, లక్షల మంది చచ్చిపోయారు. కరువును సృష్టించారు. సో హిందువుల్ని లేకుండా చేయడానికి ఇస్లాము క్రైస్తవం చాలా కష్టపడుతూ ఒక 1000 ఏళ్ళు పైబడి పనిచేస్తున్నారు ఈ రోజు కూడా.
హ్మ్.
సరే, సతీష్ తెలుసు కదా, ఆయిల్ అమ్ముతాడు కదా, ఆయిల్ డబ్బాలు సతీష్.
హ్మ్. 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 హ్మ్.
సతీష్ ఓపెన్గా చెప్పాడు. అతని గురించి వేరే విదేశీ ఛానల్ కూడా వచ్చింది. అతను మెగా చర్చెస్ 40 కడతాడంట. ఇప్పుడు కొన్ని కట్టాడు కూడా, కర్నూలులో, ఇక్కడ హైదరాబాద్లో తెలుసు మనకి, విజయవాడ దగ్గర, ఇంకా విశాఖపట్నం ఎక్కడెక్కడో కట్టాడు. అలా 40 కడతాడంట. నెలకు 3000 మందిని వస్తుందంట.
హ్మ్.
మీరు పోనీ నెట్లో కొట్టండి, నెట్లో కొట్టండి.
సరే నేను ఒకటే అంటాను.
ఉపేంద్ర అనే ఒక గొర్రె ఈ దేశాన్ని 2 మొక్కలు చేసేయండి, దేశాన్ని 2 మొక్కలు చేసేయండి, క్రైస్తవులకు ఒక మొక్క ఇచ్చేయండి అని పబ్లిక్లో రోడ్డు మీద చెప్పాడు.
హ్మ్. ఒక ముక్క కాదు సార్. ఇంకో 10 ఏళ్ళు 15 ఏళ్ళు పోతే మీరు ఇక్కడి నుంచి వెళ్ళిపోండి అన్నా ఆశ్చర్యం లేదు. మనం ఏం చేస్తున్నాం అని అడుగుతున్నాను నేను. దీనికి ఏం చేస్తున్నాం మనం?
సార్ నేను చెప్పేది మనం ఏం చెయ్యాలో అది మనం చేస్తే మనం ఉంటాం. ఇప్పుడు వాడు ఉపేంద్ర కూడా ఎక్కడ పుట్టాడే, వాడి బైబిల్ ఎక్కబట్టి కదా వాడు అలా అన్నాడు.
అవును. హ్మ్. అవును.
విజయ్ కుమార్ అతను కూడా బైబిల్ ఎక్కబట్టి భరతమాతకి ఎంతమంది భర్తలు ఇలా మాట్లాడాడు.
హ్మ్.
ఆ నాన్నపై సుబ్బారావు, విజయ్ కుమార్ డబ్బారావు, ఆ నాన్నపై సుబ్బారావు అతన్ని అడిగితే చెప్పాడు అతనే ఇంటర్వ్యూలో, సుబ్బారావు కొడుకు అలా ఎలా తయారాడు, ఆ విషయం ఎక్కడం వల్ల.
హ్మ్.
కాబట్టి నువ్వు అమృతం పంచు. ఏమంటే మీరు భోజనం చేసి వచ్చారా?
హ్మ్.
మళ్ళీ భోజనం చేస్తారా? చేయరు, ఎందుకని కడుపు నిండిపోయింది.
అవును.
అలా జ్ఞానం నిండితే బాగుంటుంది సార్ ప్రపంచం.
సరే సార్, నేను ఒకటి చెప్తాను. వాళ్ళు బైబిల్ తీసుకొచ్చి మన చేతిలో ఇస్తారు మనకి. అవునా? మన వాళ్ళు ఏనాడైనా భగవద్గీత తీసుకొచ్చి ఎవరి చేతిలో పెట్టారా?
ఆ చదివారా?
అసలు పెట్టారా?
చదివితే కదా నువ్వు చదువు, ఇంకోటికి వద్దావు కాదు కాదు.
మీరు ఇస్తే కదా! మీరు ఇస్తే నేను చదువుతాను. ఇప్పుడు వాడు ఫ్రీగా ఇస్తాడు.
అవును,
మన వాళ్ళు ఎవరన్నా ఏదన్నా ఫ్రీగా ఇస్తారా?
కొద్ది చోట్ల మాత్రం అది జరుగుతుంది.
హ్మ్.
మనకి మనది వ్యాపారం కాదు, వాళ్ళది వ్యాపారం.
హ్మ్.
మనకి వైరాగ్యానికి సంబంధించింది, మనది వైరాగ్య సంబంధమైన విషయం, వాళ్ళది వ్యాపార సంబంధమైన విషయం.
హ్మ్. హ్మ్.
మన జ్ఞానం పంచడం కోసం ఇప్పుడు గోరఖ్పూర్ ప్రెస్ వాళ్ళు తక్కువకి ఇస్తారు, 10 రూపాయలకి 20 రూపాయలకి.
అవును. అవును.
మేము అలా కొన్ని వేల భగవద్గీత, దాదాపు 50,000 భగవద్గీతలు నేను పంచిపెట్టాను.
హ్మ్.
ఎవరో ఒక ఆయన ఇక్కడ పరిచయం అయ్యారు ఎక్కడో, ఆయన 1,00,000 భగవద్గీతలు పంచారు.
హ్మ్.
అలా కొందరు చేస్తున్నారు.
హ్మ్.
కానీ మనది ఆ దృక్పథం అందరూ మా మతంలోనే ఉండాలి అసలు కాన్సెప్ట్ మనకు లేదు సార్.
ఎట్లా మరి? అంటే
మనకి భగవద్గీత కానీ భాగవతం కానీ రామాయణం కానీ బెదిరించేది మనకు నేర్పలేదు, ఆక్రమించేది నేర్పలేదు, మనకు ఆ కాన్సెప్ట్ లేదు.
ఎస్. అవును.
మనం ఏమంటామంటే వేదంలో కానీ ఉపనిషత్తులు కానీ ఏకం సత్విప్ర బహుధా వదంతి, దైవం ఉన్నాడు యాక్సెప్ట్ చేస్తున్నాం, కానీ ఆ దైవాన్ని చేరుకోవడానికి చాలా మార్గాలు ఉన్నాయి, ఇది మనం చెప్తాం.
అవును.
కాబట్టి మనం బెదిరించడం, అందరూ మతం మారిపోవాలి, ఏ దేవుడు నీ మీదకి వస్తాడు. ఇందాక కూడా ఎవడో కామెంట్ పెట్టాడు, రే రాధా మనోహర్ అగ్ని ఆరదో పురుగు చావదో త్వరలోనే నీకు తెలుస్తుంది అని పెట్టాడు. అంటే ఏంటి, వాడు పిచ్చోడు, వాడు నమ్ముతున్నాడు, వాళ్ళ దేవుణ్ణి నమ్మకపోతే నరకానికి వెళ్ళిపోతాం అని నమ్ముతున్నాడు, వాళ్ళ దేవుణ్ణి నమ్మితే పరలోకం వెళ్తాం.
ఓకే.
అది బెదిరింపు కదా అది. ఇప్పుడు మీరు షాప్లోకి వెళ్ళారండి, ఏం కొనాలి, మీ ఇష్టమా షాపుడు ఇష్టమా కదా.
ఇష్టమే.
నువ్వు చూసిందల్లా కొనకపోతే అని వాడు షాపుడు బెదిరించకూడదు, బెదిరించడు, కానీ వీడు బెదిరిస్తాడు. మనకి భగవద్గీత అంతా చెప్పి కృష్ణుడు, అర్జున నేను ఇవ్వాల్సిన లెక్చర్ ఇచ్చాను, ఇదే చేసి తదాకురు అంటాడు, నువ్వు ఆలోచించి నిర్ణయం తీసుకో. కానీ ఎడారి మతాల్లో అసలు ఆలోచించడం అనే కాన్సెప్ట్ లేదు. నీ దేవుడని యాహోగాడిని నీవు శోధింపకూడదు అంటాడు. Don't question your God. కానీ మనకు అలా లేదే. మన ఉపనిషత్తుల్లో ఒక ఉపనిషత్తు పేరు
సార్ సార్ ఉపనిషత్తులు మీకు మాత్రమే తెలుసు, రైట్?
ప్రశ్నోపనిషత్తు.
నాకు తెలియదు, ఓకేనా? నాకు ఎవరు చెప్పాలి? వాళ్ళని ప్రతి ఆదివారం కూర్చోబెట్టి బైబిల్ చేతికిచ్చి చదివిస్తారు. మనకెవరు చదివించాలి? మనకు పాఠశాలలు ఉన్నాయా? పాఠశాలలో విద్యాబోధన ఉందా? ఏం నేర్పిస్తున్నారు? హిందువులకు సంబంధించి ఏం జరుగుతుంది? అందుకే వాళ్ళు అలా హ్యాపీగా తీసుకెళ్ళిపోతున్నారు కదా.
మీరు గమనించవచ్చు, మన ఫస్ట్ ఎవరు పరిపాలించారు?
వాళ్ళే.
స్వతంత్రం వచ్చాక కూడా వాళ్ళే.
ఓకే.
మౌంట్ బాటన్ పెళ్ళంతో తిరిగినోడే మన 18 ఏళ్ళు పరిపాలించాడు. ఎప్పుడు గుడికి పోనోడే 18 ఏళ్ళు పరిపాలించాడు.
ఆయన బ్రాహ్మణోత్తముడు కదా.
సంకర జాతి వేధవలో అలాంటి పెద్ద పదాలు. ఇప్పుడు వాడికి సంబంధించిన నాలుగో తరం వాడు ఉన్నాడు, వాడు కులగన్న అంటాడు, బాదం గన్నేరు పప్పు. ఆడి కులం ఏంటి అడగండి, ఆడి కులం ఏంటి చెప్పండి. గన్నేరు పప్పు గాడి కులం ఏంటి? కులగన్న అడుగుతున్నాడు కదా గన్నేరు పప్పు గాడు, వాడి కులం ఏంటి, వాడి జాతి ఏంటి? సంకర జాతి వాడు. వాడు ఊళ్ళో కులం అడుగుతా, వాడి కులం ఏంటి?
అప్పట్లో దుర్యోధనుడు ఒప్పుకున్నాడుగా, ఈనాడు మన జాతి సంకరమైన అదే అతను.
వాడి జాతి.
అవును.
ఇప్పుడు వాడి జాతి సంకరం అయింది, వీడు సంకర జాతి, వీడు అడగకూడదుగా. ఈ సంకర జాతి వాడు బాల్ డ్యాన్సర్ కొడుకు, ఇలాంటివి అడగకూడదుగా, అవునా? వీడు హిందువుల కులగాన్ని అడుగుతున్నాడు, ఎందుకుని? హిందువులు విడగొట్టడానికి.
ముస్లింల కులాలు లేవా?
హ్మ్.
క్రైస్తవుల్లో శాఖలు లేవా? ఒక చర్చికి వెళ్ళినాడు ఇంకో చర్చికి వెళ్తాడా? మొన్న ఎక్కడో ముస్లింలు షియాలు సున్నీలు ఎందుకు వచ్చావు ఈ మసీదుకి అని వాళ్ళు వాళ్ళు కొట్టుకుంటున్నారు.
హ్మ్.
ఇప్పుడు పాకిస్తాన్లో మసీద్ తగలబడింది అనుకోండి, అక్కడ హిందువులు లేరుగా, మరి ఎవరు తగలబెట్టినట్టు? వాళ్ళు వాళ్ళేనా?
హ్మ్.
ఒక లేడీ ముస్లిం చెప్తుంది, అవును ఏదో అలా షియా సున్నీ రెండు ఉంటాయి కదా, ఆవిడ చెప్తుంది మేము ఈ వర్గం, మేము అన్నింటిలో ఉమ్మేస్తాం, వాళ్ళు వేరు మేము వేరు.
హ్మ్.
మొన్న ఎవరో కామెంట్ పెట్టాడు, వాళ్ళని రాక్షసుల్లాగా వీళ్ళు మనుషుల్లాగా ఏదో వాళ్ళు వాళ్ళు కాబట్టి అక్కడ అంతా ఒకటి ఉంది అనేది పచ్చాబద్ధం.
వాళ్ళు వాళ్ళు. రైట్.
అర్థమైందా? అలాగే బోల్డు శాఖలు ఉన్నాయి, బోల్డు తోకలు ఉన్నాయి. సో ఈ మొట్టమొదటి ఈ మౌంట్ బాటన్ పెళ్ళం యొక్క ప్రియుడు ఎవడైతే పరిపాలించాడో, జేబులో పువ్వెట్టి హిందువులందరికీ పువ్వెట్టాడో, అతని హయాంలో సోమనాథ్ గుడి కట్టడానికి సర్దార్ పటేల్ ప్రయత్నం చేస్తే వద్దన్నాడు. పటేల్ గారు మగోడు, స్వాభిమానం ఉన్నాడు కాబట్టి కట్టేశాడు. వీడు వెళ్ళలేదు, ఆ గుడి ఓపెనింగ్కి వెళ్ళలేదు.
హ్మ్.
వీడు మరి బ్రాహ్మణోత్తముడు అని మీరు అబద్ధాలు చెప్తున్నారు. వీడు ఎప్పుడైనా గుడికి వెళ్ళి చూపించండి చూద్దాం.
హ్మ్.
వీడు ఉత్తముడు కాదు, బ్రాహ్మణోత్తముడు కాదు.
హ్మ్.
అసలు నవంబర్ 14 తీసేయాలి, నవంబర్ 14 చిల్డ్రన్స్ డే తీసేయాలి. ఓన్లీ అబ్దుల్ కలాం బర్త్డే అప్పుడు పెట్టాలి. అబ్దుల్ కలాము పిల్లల డే పెడితే బాగుంటుంది, ఎందుకంటే ఆయన బోల్డు మంది పిల్లలకి జ్ఞానబోధ చేశాడు, ఉత్తముడు కదా కదా.
ఆ విషయంలో అద్భుతం. అద్భుతం.
వీడిని తీసేయాలి, వీడికి సంబంధం లేదు.
హ్మ్.
సో వీడు ఓన్లీ లండన్లో దిగడం, ఆ లండన్ స్వరూపం చేయడం. నేను చెప్పలేదండి, ఖుష్వంత్ సింగ్ అని ఒక గొప్ప జర్నలిస్ట్ ఉండేవాడు, తెలుసు కదా, 100 ఏళ్ళు పైబడినవాడు.
తెలుసు. తెలుసు.
వీడు నాకు పేరు పెట్టి పిలిచేవాడు. ఆయన బుక్ ఉంది, పెద్ద బుక్, అందులో చెప్పాడు ఆయన.
హ్మ్.
సరే అనుకోండి, ఈ ఆర్టికల్స్ పెట్టాడు. ఆర్టికల్ 35 ఒకటి, ఆర్టికల్ 35A ఒకటి.
హ్మ్.
ఎవరైనా ముస్లింలు మదర్సాలు పెట్టుకోవచ్చు, ఎవరైనా క్రిస్టియన్లు స్కూళ్ళు పెట్టి వాళ్ళు బోధ చేయొచ్చు, మనం బోధ చేస్తే గొడవ.
హ్మ్.
అవన్నీ పెట్టిన మహానుభావుడు ముసలోడే కానీ అంటారు కదా, అదన్నమాట.
హ్మ్.
ఆ విధంగా మనం ధర్మాన్ని బోధించడానికి, ఈ దేశాన్ని సుభిక్షంగా మళ్ళీ పునర్నిర్మించుకోవడానికి గొప్ప అవకాశం 47లో వచ్చింది.
రైట్. హ్మ్.
కానీ దాన్ని కొనసాగించడానికి సరైన వాడు రాలే.
హ్మ్.
పటేల్ అయ్యి ఉంటే అది ఉండేది. పటేల్కి 19 ఓట్లు వచ్చినాయి, ఈ సుఖరోగికి ఏమో ఒక ఓటు వచ్చింది.
హ్మ్.
కానీ పొట్టాడు వలన ఇది అలా మంగళం అయిపోయింది.
రైట్. ఇస్కాన్
చూసారా ఆయన ఏమనుకున్నారు? అనుకున్నారు. అంటే ఎవరు ఊహించరు కదా ఇంత స్ట్రాంగ్గా.
అదే గదా! అదే గదా!
స్ట్రాంగ్ కాఫీ అన్నది అవుతారు కానీ.
మనసులో హరహర శివ శివ అనుకుంటున్నా నేను.
మరి ఏం చేస్తారు? ఇన్ని నిజాలు ఎక్కడా డైజెస్ట్ అవుతాయి? తిన్నదన్నా పొద్దున్నకి అవుద్ది కానీ విన్నది అవుద్దా?
ఆ! ఉంటదా?
పోనీ నాది అబద్ధం అని చెప్పండి, సారీ చెప్పేస్తాను.
ఆ!
ఇక్కడే ఈ వీడియో సాక్షిగా సారీ చెప్పేస్తాను.
ఆ!
ఏ ఒక్కటైనా
అయ్యో! గాడ్సేని కూడా పూజించే కాలం మనది.
నో నో నో, గాడ్సే లేకపోతే ఇలా కూర్చుని ఉండం మనం.
ఆ! అవును. చూసారా చరిత్ర.
గాడ్సే లేకపోతే మనం ఎలా కూర్చుని ఉండం.
ఆ! ఓకే.
ఎందుకని ఆ గాడిద కొడుకు పొట్టోడు వాళ్ళ సంకనాగడానికి పుట్టాడు.
ఆ!
వాడు ఏం చెప్పాడు? ఇవన్నీ చరిత్ర అండి, నా సొంతం కాదు.
హ్మ్.
ఏ దేనికైనా నా తప్పని చెప్పండి, సారీ చెప్పేస్తాను. ఏమండి ఇప్పుడు ఈ రెండు రూములు సార్, మీరు నేను.